అవగాహన ఆ టాపిక్ ఇప్పుడు చేయబోతున్నాము. నేను అంగన్వాడీ టీచర్, తను వచ్చి నా student Hema.
ధ్వని సంబంధిత అవగాహన.
Okay okay hi Hema, good morning. Down. Okay, కళ్ళు మూసుకో. అలా కాదు, క్లోజ్ your eyes. నువ్వు గుడ్ గర్ల్ కదా, టీచర్ ఏం చెప్పినా చాలా చక్కగా చేస్తావు కాబట్టి నువ్వు కళ్ళు మూసుకో.
చేస్తాను.
నీకు ఏమనిపిస్తుందో నాన్న కళ్ళు మూసుకో, నేను ఏం చేస్తానో కళ్ళు బాగా మూసుకో.
చెప్ ఓకే. సరే.
నువ్వు గుడ్ గర్ల్ కదా. Okay
Colour teacher.
okay, open your eyes. నీకేం ఏమన్నా అనిపించిందా, వినిపించిందా?
మ్యామ్, రెండు శబ్దాలు వినిపించినాయి.
రెండు శబ్దాలు వినిపించింది. ఏమా శబ్దాలు?
ఒకటి గిన్నెతోటి శబ్దం వచ్చింది, శబ్దం వచ్చింది.
గిన్నెతోటి అంటే రెండు గిన్నెలు కొట్టుకున్నా ఎట్లా?
ఏదో ఒక గిన్నెకి ఏదో కొట్టినట్టు శబ్దం వచ్చింది. ఇంకొకటి క్లాప్ కొట్టాను, చేశాను.
క్లాప్ ఎన్నిసార్లు కొట్టాను? ఎన్నిసార్లు?
Two times two times two times.
ఎన్నిసార్లు? Okay, very good. సరే, ఇప్పుడు నేను నీకు ఒకటి చూపిస్తా, అదేంటో చెప్పు. ఏంటిది?
బంతి మేడం, బంతి.
ఏమిది? బంతి. బా బా బంతి, బాబా బంతి. ఇది నా బంతి. గోడకేసి కొడితే ఎగురుతుంది, దుమ్ముతుంది.
ఉమ్, బంతి.
ఇది నా బంతి. ఇప్పుడు బాతో నేను ఒకటి చెప్పాను కదా, ఇప్పుడు నువ్వు కూడా నేను ఒక అక్షరం చెప్తా.
కొంచెం
నేను బాతో చెప్పాను, నేను ఒక అక్షరం చెప్తే దాంతో నువ్వు చెప్పాలి, ఓకేనా?
చెప్తా. Okay ma'am.
Okay. ఆ
అల్లు అర్జున్,
యా అంటే
అల్లు అర్జున్ మేడం.
తగ్గేదేలే, తగ్గేదేలే,
సూపర్. నువ్వు అల్లు అర్జున్ ఫ్యానా?
ఆ, మేడం,
అల్లు అర్జున్ ఏమంటాడు?
తగ్గేదేలే.
అల్లు అర్జునా?
ఏమంటాడు?
తగ్గేదేలే.
ఎస్, ఎప్పుడు తగ్గేదే.
ఆ.
ఓకే, తర్వాత ఇంకొక అక్షరం చెప్తా. ఈ.
ఈగ మేడం, నాని సినిమా వచ్చిందిలే
ఓకే, నాని సినిమాలో
మా ఇంట్లో ఉంటాయి ఈగ, పక్కింట్లో ఉంటాయి ఈగ.
అది
ఇంకా ఇంకా ఇంకేమన్నా చెప్పు.
ఈగ ఈల మేడం, ఈల ఈల.
మా ఇంట్లో ఉంటాయి ఈగ, పక్కింట్లో ఉంటాయి ఈగ.
నాకు ఒక పాట వస్తుంది మేడం.
ఈగ ఈగ ఈగ.
ఈగ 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 అది వస్తుంది మేడం.
ఓకే, ఆతో ఇంకొన్ని చెప్పు.
ఆతో అత్త మేడం, అక్క, అమ్మమ్మ.
ఓకే, ఈతో.
ఈతో ఈగ, ఆ, ఈశ్వరుడు, ఇల్లు.
Okay, very good. Thank you thank you thank you thank you.
ఈ మేడం ఒక సాంగ్ పాడినా, ఆ తోటి ఈ రెండు వస్తాయి దాంట్లో. ఆ
Okay, Allu Arjun fan అన్నావు కాబట్టి ప్రొసీడ్.
ఆ. ఆ అంటే అమలాపురం, ఈ అంటే ఇచ్చాపురం, ఈలా వేసి చూడండి మేడం, ఈలా వచ్చింది, ఆ వచ్చింది కదా, మరి రెండు చేశాను కదా నేను.
Okay, thank you. This is our skit. ఈ కాన్స్ ఈ ఈ assessment కి లోహపు పాత్రలు మాత్రమే అవసరమవుతాయి. ఆ, రెండు స్థాయిల్లో మా అమ్మాయి అచీవ్ అయింది. ఎందుకంటే ఇక్కడ మదర్ గ్రూప్లో వీళ్ళ ఆ, వీళ్ళ మదర్ ఉన్నారు. యాక్చువల్గా వీళ్ళ మదర్ వచ్చి అంగన్వాడీ టీచరు కాబట్టి ఈ అమ్మాయికి, ఆ, వీళ్ళ మదర్కి ఆ గ్రూప్లో నుంచి చాలా మెసేజెస్ వెళ్తాయి. ఆ మెసేజెస్ అన్నీ కూడా ఫాలో అప్ అయ్యి ఇంట్లో ఈ అమ్మాయి ప్రాక్టీస్ చేయడం వల్ల ఈ అమ్మాయి అన్నింటిలో ముందుంది. So she crossed his two levels, achieved his two levels. Thank you.
Paper leak అయిపోయింది.